హలో, నేను మిసిఎస్ రావు. పాస్టర్ ప్రవీణ్ అనుమానాస్పద స్థితిలో మరణించారు. ఆయన మరణం అనేక ప్రశ్నలకు ఇప్పుడు జవాబులు ఇవ్వలేనటువంటి స్థితిలో ఉంది. ఎందుకనంటే ఆయన మరణించినటువంటి తీరు, అలాగే ఆ చుట్టుపక్కల ఉండేటువంటి ఆ ప్రాంతంలో ఉండేటువంటి కొన్ని కొన్ని ఆనవాళ్ళు, ఇవన్నీ కూడా చాలా అనుమానాలను రేకెత్తిస్తూ ఉన్నాయి. అయితే ఆల్ ఆఫ్ సడన్గా దాన్ని రోడ్డు ప్రమాదం అని చెప్పేసి క్లోజ్ చేసేసారు అక్కడ ఉండేటువంటి స్థానిక పోలీసులు. అక్కడ ఉండేటువంటి సిఐ వీరయ్య గౌడ్, ఎస్ఐ మనోహర్, వీళ్ళిద్దరూ అది రోడ్డు ప్రమాదం అని చెప్పేసి తెల్లారేటప్పటికీ చెప్పేసి క్లోజ్ చేయాలని చెప్పి హడావుడి చేశారు అనేది ఇప్పుడు పాస్టర్లు అందరికీ ఉన్నటువంటి ఒక అనుమానం. ప్రవీణ్ పాస్టరు అంతర్జాతీయ ప్రసంగికుడు, ఆయనకి ఫాలోయింగ్ ఉంది. అంతర్జాతీయ ప్రసంగికుడిగా ప్రత్యేకమైనటువంటి గుర్తింపు కూడా ఉంది. పైగా వివాద రహితునిగా కూడా అతనికి పేరుంది. మరి అలాంటప్పుడు రోడ్డు యాక్సిడెంట్లో అతను చనిపోయాడా లేదంటే ఎవరైనా చంపారా అని అంటే రకరకాల అనుమానాలు వస్తూ ఉన్నాయి. ఆయన రోడ్డు ప్రమాదం వార్త తెలియగానే హైదరాబాద్తో పాటు అనేక ప్రాంతాల నుంచి వెళ్ళారు. అసలు ఎక్కడ జరిగింది అంటే తూర్పుగోదావరి జిల్లా. యాక్చువల్గా ఈ జరిగినటువంటి ప్లేస్ ఏంటంటే తూర్పుగోదావరి జిల్లా. తూర్పుగోదావరి జిల్లాలో జరిగినటువంటి ప్రాంతం తూర్పుగోదావరి జిల్లాలో రాజానగరం పోలీస్ స్టేషన్ పరిధి. రాజానగరం పోలీస్ స్టేషన్ పరిధి. ఈ రాజానగరం పోలీస్ స్టేషన్ పరిధి అంటే ఇక్కడ కొంచెం క్రిస్టియన్స్ కూడా ఎక్కువ ఉంటారు. సో రాజానగరం పోలీస్ స్టేషన్ పరిధిలో కరెక్ట్గా ఎగ్జాక్ట్గా స్పాట్ ఎక్కడంటే అక్కడ గామన్ బ్రిడ్జి రహదారి, గామన్ బ్రిడ్జ్ రహదారి, అక్కడ గామన్ బ్రిడ్జ్ రహదారి పైన నయారా పెట్రోల్ బంక్ ఉంది. నయారా పెట్రోల్ బంక్ అక్కడ జరిగింది. నయారా పెట్రోల్ బంక్ దగ్గర జరిగింది. ఇక్కడ మృతి చెందారు ఆయన. ఈ ప్రాంతంలో వెళ్తూ వెళ్తూ రోడ్డు మీద చనిపోయారు, రోడ్డు ప్రమాదం వచ్చి చనిపోయారని చెప్పి అక్కడ ఉన్నటువంటి సిఐ అలాగే ఎస్ఐ చెప్తున్నారు. సీసీ ఫుటేజీలు మేము పరిశీలించాము, సో అది ప్యూర్గా రోడ్డు ప్రమాదం అని చెప్తున్నారు. యాక్చువల్గా సోమవారం అర్ధరాత్రి ఈ ఇన్సిడెంట్ జరిగింది ఈ ప్రాంతంలో, గామన్ బ్రిడ్జి రహదారి. ఆ రహదారిలో నయాగరా సమీపంలో, నయారా పెట్రోల్ సమీపంలో అర్ధరాత్రి జరిగింది ఈ ప్రమాదం.
అర్ధరాత్రి జరిగింది. అర్ధరాత్రి జరిగితే తెల్లారి అంటే మంగళవారం రోజు ఉదయాన్నే ఆ రహదారి వెంట ఉండేటువంటి మొత్తం సీసీ కెమెరాలను పరిశీలించి రోడ్డు మీద వెళ్తూ వెళ్తూ జారి మోటార్ బైక్తో పాటు జారి కిందకి వెళ్ళిపోయాడు, రోడ్డు కిందకి వెళ్ళిపోయారు, పల్లపు ప్రాంతానికి వెళ్ళిపోయాడు. అక్కడ పడిపోయారు. అక్కడ పడంగానే ఈ మోటార్ బైక్ ఆయన పైన పడిపోయింది. సో ఆయన చనిపోయారు. ఇది పోలీసు వర్షన్, పోలీసులు చెప్తున్నటువంటి వర్షన్. అయితే దీని మీద చాలా అనుమానాలు ఉన్నాయి. ఎలాంటి అనుమానాలు ఉన్నాయి అని అంటే నేను ఇప్పుడు మీకు చూపిస్తాను, ఫోటోలు చూపిస్తాను. సీన్ ఇక్కడ ఇది రోడ్డు ప్రమాదం జరిగినటువంటి ప్రాంతం. ఇక్కడ మోటార్ బైక్ ఉంది. ఇక్కడ ప్రవీణ్ చనిపోయినటువంటి బాడీ, ప్రవీణ్ బాడీ ఉంది ఇక్కడ. ఇక్కడ మోటార్ బైకు ఉంది. అంటే ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇష్యూ అన్నీ ఉన్నాయి కరెక్ట్గా. ఇక్కడ ఉండే పోలీసులు పరిశీలిస్తున్నారు అక్కడ సంఘటన స్థలాన్ని. సో ఇక్కడ బ్లర్ వేసి మనం చూపించకూడదని చెప్పి. సో ఇక్కడ ఇది మోటార్ బైకు, దాని నెంబర్ వచ్చేసి TS 08 FT 0739. ఇది మోటార్ బైకు. సో అక్కడ సంఘటన స్థలం, ఇక్కడ ఇది మోటార్ బైక్ పడినటువంటి ప్రాంతం. మోటార్ బైక్ ఎక్కడ డ్యామేజ్ కాల మీరు చూడండి. జనరల్గా మోటార్ బైకు ఒకవేళ ప్రమాదం జరిగి కింద పడితే ఏదో ఒక డ్యామేజ్ జరగాలి. బట్ మోటార్ బైక్ ఎక్కడ డ్యామేజ్ జరిగినటువంటి ఆనవాళ్ళు ఎక్కడా లేదు. ఇక్కడ చూడండి ఎక్కడ ఇప్పుడు పైగా ఆయన వెళ్తూ వెళ్తూ యాక్చువల్గా ఇక్కడ హైదరాబాద్లో తిరుమలగిరి SBAI colony అయింది. అక్కడి నుంచి ఆయన బయలుదేరారు. ఎప్పుడు? సోమవారం రోజు బయలుదేరారు. సోమవారం రోజు బయలుదేరుతూ ఆయన మోటార్ బైక్ పైన బయలుదేరుతూ వెనక కొన్ని ఈ బ్యాగ్ ఒకటి కట్టుకొని బయలుదేరారు అంటున్నారు. ఇదిగోండి బ్యాగ్, ఆ బ్యాగ్ చెక్ చేదర్లా మనిషి ఇక్కడ చూడండి, ఈ మనిషికి పైన మోటార్ బైక్ పడింది, కానీ ఇక్కడ ఎక్కడా కూడా షూ కదిలినట్టు కానీ ఎక్కడ ఏం లేదు. ఎక్కడ ఇక్కడ చూడండి మోటార్ బైక్ ఎక్కడ చెక్కు చెదరలా. ఇక మనం చూస్తే ఇక్కడ పడినటువంటి ప్రాంతంలో బ్లడ్, ఇది ఆ పడినటువంటి ప్రాంతంలో ఒక రాయి ఉంది, ఆ రాయి మీద బ్లడ్ పడింది. దాన్ని క్లోజప్లో మీకు చూపించేటువంటి ప్రయత్నం చేస్తున్నాం.
ఇది లాంగ్ వ్యూలో ఇది సిచ్యువేషను. లాంగ్ వ్యూలో ఉండేటువంటి ఫోటో ఇది. లాంగ్ వ్యూలో ఉన్నటువంటి ఫోటో. ఇక్కడ మోటార్ బైక్ పడింది రోడ్డు మీద నుంచి. అయితే ఇక్కడ మీకు గమనించాల్సింది ఏంటంటే ఇక్కడ సరైనటువంటి డౌట్స్ ఉంది. ఇక్కడ పక్కనే ఇది మొత్తం అక్కడ స్పాట్. ఈ స్పాట్లో ఈ చెక్కలు ఎందుకున్నాయి, ఇక్కడ బ్లడ్ ఎందుకుంది? ఇక్కడ చూడండి, ఈ చెక్కల్లో ఈ చెక్క ఇరిగిపోయిన చెక్క, ఈ రెండు కర్రలు చెక్కలు ఇరిగిపోయినాయి. ఇదిగోండి ఇక్కడ ఒక బ్లడ్ చెక్కల మీద. అంటే ఇక్కడ చూడండి బ్లడ్, ఇది బ్లడ్, ఈ చెక్కలు విరిగిపోయినాయి అన్నమాట. అంటే ఈ చెక్కలు విరిగిపోయేలాగా ఆయన్ని కొట్టారా అనేటువంటి డౌట్. ఇక ఇంకొక ఇంపార్టెంట్ క్లూ ఏంటంటే ఈ షూ ఇక్కడ పడిపోయి ఉన్నాయి, మోటార్ బైక్ ఇక్కడ పడి ఉంది, ఇది మోటార్ బైక్. మరి షూ ఇక్కడ పడి ఉంది, షూ పక్కన పడేసింది, పక్కన పడిపోయింది. ఇది స్పాట్ అనమాట. మనిషి ఆ కింద పడిపోయింది, అంటే మోటార్ బైక్ కింద అటువైపు ఇక్కడ ఉన్నాడు మనిషి ప్రవీణ్ పాస్టర్. మరి షూ విడిగా ఎందుకున్నాయి, ఈ చెక్కల మీద బ్లడ్ స్పాట్స్ ఎందుకున్నాయి, ఆ చెక్కలు అక్కడ ఎందుకున్నాయి, పైగా విరిగిపోయిన చెక్కలు అక్కడ ఉన్నాయి. ఇవి ప్రధానమైనటువంటి డౌట్స్. దీన్నే సీన్ రీకన్స్ట్రక్షన్ చేసి కనుక మనం చూస్తే అనేకమైన డౌట్లు వస్తాయి. దీన్ని ఆ మోటార్ బైక్ వెనక ప్రవీణ్ ఉన్నారు, మోటార్ బైక్ ఆయన పైన పడింది, షూ ఎందుకున్నాయి ఇక్కడ? ఇది ఒక పెద్ద డౌట్ అనమాట, షూ ఎందుకున్నాయి అనేది. ఇక్కడ బ్లడ్ మార్కులు ఉన్నాయి, ఈ కర్ర ఏంటి, ఇదేం చెప్తుంది అనే దాని మీద డౌట్స్ ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే ఆయన సోమవారం రోజు హైదరాబాద్లో బయలుదేరారు. ఆయన తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి ఒక స్నేహితుడిని కలవడానికి బయలుదేరారు అనేది ప్రవీణ్ సతీమణి చెప్తున్నారు. ఎవరు ఆ ఫ్రెండ్, ఎవరిని కలవడానికి బయలుదేరారు అనేది తెలియట్లేదు. ఫ్రెండ్ ఎవరు, ఎవరిని కలవడానికి వెళ్ళారు అనేది తెలియట్లేదు. ఇక ప్రశ్నలు, అదొక ఫస్ట్ ప్రశ్న, ఎవరిని కలవడానికి తూర్పుగోదావరి జిల్లాకి వెళ్ళాడు? First question. అనేక డౌట్స్ ఉన్నాయి, ఈ డౌట్స్లో నేను చెప్తాను. సో హైదరాబాద్లో బయలుదేరాడు. ఒకటి, ఎవరిని కలవడానికి వెళ్ళారు, ఎవరిని కలవడానికి వెళ్ళారు. రెండు, ఫ్రెండ్ ఎవరు, ఫ్రెండ్ ఎవరు? మూడు ఆయన మోటార్ బైక్ మీద ఎందుకు వెళ్ళారు? ఎందుకంటే ఆయన మోటార్ బైక్ మీద ఎందుకు వెళ్ళారు? ఆయన అంతర్జాతీయ ప్రసంగికుడు, ఆర్థికంగా బాగా సమృద్ధిగా ఉన్నటువంటి పాస్టర్, మరి మోటార్ బైక్ మీద ఎందుకు బయలుదేరాడు? నాలుగు, తూర్పుగోదావరి జిల్లాలో రాజానగరం ప్రాంతంలో, రాజానగరం నియోజకవర్గ పరిధిలో గామన్ బ్రిడ్జి దగ్గర ఇది జరిగింది. అక్కడ ఎలాంటి వాహనాలు లేవు. ఆయనకై ఆయనే రోడ్డు మీద జారి పడ్డారని చెప్పి పోలీసులు చెప్తున్నారు. ఆ రోడ్డు మీద జారి పట్టడానికి కారణం ఏంటి? ఆ రోడ్డు మీద జారి పట్టడానికి కారణం ఏంటి? రోడ్డు ప్రాబ్లమా, లేదంటే కనీసం ఏదైనా రోడ్డు వెహికల్స్ తప్పించడానికో, లేదంటే ఏదో ఒక ప్రయత్నం అయితే చేసి ఉండాలి కదా. లేదు, అలాంటిది లేదు. ఐదు, హైదరాబాద్ నుంచి రాజానగరం నియోజకవర్గంలో గామన్ బ్రిడ్జి దాకా వెళ్ళేదాకా ఆయన్ని ఎవరైనా అనుసరించారా? ప్రవీణ్ని అనుసరించారా ఎవరన్నా? ఎందుకంటే ప్రవీణ్ హైదరాబాద్లో బయలుదేరారు. ఇక్కడి నుంచి సీసీ కెమెరాలు ఉన్నాయి మొత్తం. ఈ సీసీ కెమెరా ఫుటేజ్ని అంతటిని కూడా మనం సెట్ చేస్తే అతన్ని ఎవరైనా అనుసరించారా అనేది తేలేటువంటి అవకాశం ఉంది. 6, ఆయన రోడ్డు ప్రమాదానికి గురైన చోట ఎందుకు కర్రలు ఉన్నాయి? అక్కడ కర్రలు ఎందుకున్నాయి? కర్రలు ఎందుకున్నాయి? ఇక 7, కర్రల మీద బ్లడ్, కర్రల మీద బ్లడ్ ఎందుకుంది? ఇలా అనేక క్వశ్చన్లు రైజ్ అవుతున్నాయి, అనేక అనుమానాలు ఉన్నాయి. 8, ఆయన బూట్లు విడిగా ఎందుకున్నాయి? విడిగా వెళ్ళిపోయాయి ఎందుకున్నాయి? మరి యాక్సిడెంట్ అయితే కాళ్ళు ఏం బాగానే ఉన్నాయి కదా, మరి బూట్లు ఎందుకు వెళ్ళాయి? ఇలాంటి ఎన్నో ప్రశ్నలు, ఎన్నో అనుమానాలు ఉన్నాయి. వీటన్నిటికీ సమాధానం చెప్పలేనటువంటి పరిస్థితుల్లో పోలీసులు ఉన్నారు.
పైగా దాన్ని సీసీ కెమెరాలు మేము పరిశీలించాం, అది రోడ్డు ప్రమాదం, జారి కింద పడిపోయి ఆయన కింద పడ్డాడు, ఆయన మీద మోటార్ బైక్ పడిందని చెప్తున్నారు. మరి నేను రైజ్ చేసినటువంటి ఈ ప్రశ్నలకి సమాధానం లేదు కాబట్టే అనేక మంది పాస్టర్లు, అనేక మంది క్రైస్తవ సమాజంలో ఉండేటువంటి వాళ్ళు, ప్రవీణ్ అభిమానులు, అనుచరులు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు రాజమండ్రిలో. అందుకే ముఖ్యమంత్రి చంద్రబాబు గారు స్పందించాల్సి వచ్చింది, మంత్రి లోకేష్ గారు స్పందించాల్సి వచ్చింది, హోంమంత్రి అనిత గారు స్పందించాల్సి వచ్చింది, డీజీపీ గారికి ఆ బాధ్యతలు అప్పచెప్పారు. మరి అసలు నిజం తేలితే మతపరమైనటువంటి అంశంగా ఇది మారబోతుందా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. అలాగే అనుమానాలు నేను వ్యక్తం చేశాను, నాకు వచ్చినటువంటి అనుమానాలు, మీకు అనుమానాలు ఉంటే అవి మీరు మెన్షన్ చేయొచ్చు ట్రోల్స్ రూపంలో. Thank you.